హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ nuvvula laddu సంక్రాంతి నోములకి కూడా నోముకుంటారు. 13 నువ్వుల లడ్డూలు అయితే అవసరం ఉంటుంది. కొంతమంది నోముకుంటారు, కొంతమంది నోముకోరు. అలాగే పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ nuvvula laddu వల్ల మనకి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. నేను 2 వాటర్ గ్లాసెస్ నువ్వులను అయితే తీసుకుంటున్నాను. మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని తీసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని అయితే స్విమ్లో పెట్టుకొని ఇలా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా డ్రై రోస్ట్ అవ్వాలి. నువ్వులు అనేది పచ్చివాసన ఉండకూడదు. మనం నువ్వులు వేయించేటప్పుడు అవి చిటపటమని సౌండ్ వస్తాయండి. అప్పుడైతే నువ్వులు బాగా వేగినట్టు. అలాగే మనం చేయితో నలిపి చూస్తే నువ్వులు విరిగిపోతాయి. అలా కూడా తెలుస్తుంది నువ్వులు వేగాయో లేదో అని తెలవడానికి. nuvvula laddu వింటర్ సీజన్లో చాలా మంచిదండి హెల్త్కి. తింటే కోల్డ్ కానీ కఫ్ కానీ ఇటువంటివి ఏమీ ఉండవు. మనం సమ్మర్లో తింటే హీట్ చేస్తుంది కదా, చాలామందికి హీట్ ఉంటే పడదు అని అంటారు కదా. అటువంటప్పుడైతే మన వింటర్ సీజన్లో nuvvula laddu తీసుకుంటే చాలా లాభాలు అయితే ఉంటాయి. నువ్వులు వేగాయో లేదో ఒకసారి అయితే చూద్దాం. నువ్వులు అయితే ఇక్కడ వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి తర్వాత అయితే బెల్లంని అయితే రెడీ చేసుకోవాలి. బెల్లం తురుముకుందాం. నేను ఇక్కడ 400 గ్రామ్స్ బెల్లంని అయితే ఇలా చాక్తో అయితే తురుముకుంటున్నాను. మనం ఇలా తురుముకోవడం వల్ల బెల్లం అనేది ఈజీగా కరిగిపోతుంది. ఇలా తురుముకున్న బెల్లాన్ని అయితే మనం ప్యాన్లో అయితే వేసుకుందాం. వాటర్ని అయితే పోసుకుందాం. మరీ ఎక్కువ కాకుండా కొన్ని అయితే సరిపోతుంది. 2 టీ గ్లాసెస్ అయితే నేను పోసుకుంటున్నాను. మనం ఫ్లేమ్ని స్విమ్లో ఉంచుకోవాలి. కొద్దిగా కొంచెం టైం పడుతుంది బెల్లం కరగడానికైతే.
మనం మధ్య మధ్యలో బెల్లంని ఇలా గరిటెతో అయితే ప్రెస్ చేస్తే ఈజీగా కరిగిపోతుంది. బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు ఉడికించాలి. కరిగిన తర్వాత ఒకసారి స్టెయినర్లో వడగట్టుకుంటే సరిపోతుంది. మనకు డస్ట్ పార్టికల్స్ ఏమున్నా లేకున్నా సరే ఒక్కోసారి వడగట్టుకుంటే మనకున్న డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. కంపల్సరీ వడగట్టుకోవాలండి, ఎందుకంటే పంటికి ఏదైనా తగిలింది అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, తినేటప్పుడు అంతగా బాగోదు, ఎవరికైనా ఇచ్చినా సరే మనం తిన్నా సరే. అందుకని బెల్లంతో పాకం పట్టేటప్పుడు కంపల్సరీ వడగట్టాలి. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నగా బెల్లం రవ్వలు తగులుతున్నాయండి, పూర్తిగా కరగలేదు, అందుకనే నేను ఇంకా కలుపుతున్నాను. నేను ఒక బౌల్లో అయితే వడగట్టుకుంటున్నాను, స్టవ్ ఆఫ్ చేసేసి. మనం ఈ కడాయిని కూడా ఒకసారి వాష్ చేసుకుంటే ఇంకైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే క్లీన్ అయిపోతాయి. చాలా డస్ట్ అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి.
పాకంని లో టు మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకోవచ్చు వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ అయితే పాకం పట్టుకోవాలి. మనం ఈ నువ్వుల లడ్డుని షుగర్ ఉన్న వాళ్ళైనా సరే, థైరాయిడ్ ఉన్న వాళ్ళైనా సరే, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే హెల్త్కి అయితే చాలా మంచిది. మార్నింగ్ ఒక్కటి తింటే అయితే ఏం నష్టం అయితే ఏం ఉండదండి. మనకు డైలీ 1 కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఈ లడ్డు తింటే అన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి, చాలా మంచిది. మనము ఆ రోజంతా యాక్టివ్గా ఇంట్లో వర్క్స్ చేసుకోవడానికైనా ఇంకేదైనా కానీ యాక్టివ్గా ఉన్నట్టు ఉంటుంది బాడీ అయితే. ఇలా పాకం అనేది ఉడుకుతూ ఉంటే మధ్యలో మనం పాకం చెక్ చేస్తూ ఉండాలి 5 మినిట్స్కి ఒకసారి. పాకం దగ్గర పడింది అంటే మనకు పాకం వచ్చేస్తుంది. మనకు పాకం లేత పాకం కాకుండా ముద్ద పాకం అయితే రావాలి. నూల లడ్డుకి ముద్ద పాకం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. అదే నువ్వుల పట్టీకి అయితే బాగా పాకం క్రిస్పీగా రావాలి అండి, సౌండ్ వచ్చేలాగా. మనం ఇలా పగలగొడతా ఉంటే రాయి పగిలినట్టుగా సౌండ్ రావాలి. అప్పుడు నువ్వుల చెక్కీకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం చేసుకునేది nuvvula laddu కాబట్టి సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. పాకం అనేది ఒకసారి చెక్ చేసుకుందాం.
ఉడికి మనకి దగ్గర పడుతుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం. పాకం అనేది నీళ్ళలో తేలకూడదు. ఎప్పుడైతే ఇలా స్టిఫ్గా గిన్నెకి మనకి అతుక్కొని ఉంటుందో అప్పుడైతే పాకం వచ్చినట్టు. పాకం అయితే వచ్చిందండి, ఉండపాకం అయితే సాఫ్ట్గా ఉంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులని యాడ్ చేసుకుందాం. మనం అన్ని నువ్వులు ఒకేసారి అయితే వేసుకోకూడదు అనండి. ఎందుకు అనంటే మనం క్వాంటిటీ అనేది 2 వాటర్ గ్లాసెస్ తీసుకున్నాము. 2 వాటర్ గ్లాసెస్ అంటే 400 గ్రామ్స్ బెల్లం సరిపోతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం గ్రామ్స్ అనేది చూడలేదు కదా, గ్రామ్స్ చూడలేదు కాబట్టి మీకు ఒక ట్రిక్ చెప్తాను. కొద్ది కొద్దిగా నువ్వులు వేసుకుంటూ యాడ్ చేయాలి. నువ్వులు మిగిలిపోయినా పర్వాలేదు, కానీ నువ్వులు ఎక్కువ అయ్యాయి అంటే మళ్ళీ లడ్డు టేస్ట్ అనేది మిస్ అవుతుందండి, స్వీట్నెస్ ఉండదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. నాకైతే మొత్తం నువ్వులు సరిపోతాయి అనిపిస్తుంది, అందుకని మొత్తం వేసేస్తున్నాను. మనం నెట్ వెయిట్ చూసి వేసుకోలేనప్పుడు ఇలా ఈ ట్రిక్ అయితే పాటించాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. మనం హాఫ్ కేజీ నువ్వులు తెచ్చుకోలేదు, అలాగే హాఫ్ కేజీ బెల్లం తెచ్చుకోలేదు అని అయితే బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. మనం చూసి గుర్తుపట్టేయచ్చు. ఈ విధంగా బెల్లం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పూర్తిగా అయితే కలిసిపోయిందండి. ఓన్లీ 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. ఎందుకంటే 5 మినిట్స్లో కొద్దిగా గోరువెచ్చగా అయితే 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని చూద్దాం. ఇప్పుడైతే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని అయితే తీసుకొని వాటర్ని ఇలా చేతి వేళ్ళతో అనుకొని మనం చేయికి అంటకుండా ఉండాలి కదా, అందుకని ఇలా అయితే లడ్డు చేసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఆ బౌల్లో వేసుకుంటే అన్నీ ఇలాగే రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ అండి, ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఓన్లీ 15 మినిట్స్ టైం అయితే మనకు సరిపోతుంది. పాకం వచ్చిందంటే చాలు, nuvvula laddu ఈజీగా అయిపోతుంది. మన పాకం పర్ఫెక్ట్గా వచ్చింది అంటే ఒక 2 రౌండ్లు ఇలా లడ్డు చుట్టితేనే కథం, మనకి ఈజీగా అయిపోతుంది. పాకం రాలేదు అనుకోండి మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాటిని ఆరనివ్వాలి, లేకుంటే మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఉడకనివ్వాలి. మన ప్యాన్కి అతుక్కుంటుంది కాబట్టి మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని అయితే చేసుకోవాలి. మళ్ళీ మనకు మొత్తం అతుక్కుంది అంటే మాత్రం ఒక్కసారి మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి. స్వీట్ ఎక్కువ ఉంటే nuvvula laddu చాలా టేస్టీగా ఉంటుంది అండి. స్వీట్ తినలేము అని అనుకున్న వాళ్ళు సరే పాకం వచ్చిన తర్వాత నువ్వులు వేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ నువ్వులు వేసుకుంటే మనకు స్వీట్నెస్ అనేది తగ్గుతుంది. పాకం వచ్చింది అంటే నువ్వులు ఎలా ఉన్నా, క్వాంటిటీ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సరే nuvvula laddu అయితే పక్కా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. పాకం మాత్రం కంపల్సరీ రావాలి. మనం పాకం రాలేదు అనే ఒక టెన్షన్ మనలో ఉంది అని అంటే మళ్ళీ ఒకసారి నువ్వులు కలిపిన తర్వాత దాన్ని ఉడకనివ్వాలి. మనం బెల్లం పాకంలోనే ఉడికించాము అని అనుకుంటే తర్వాత ఈజీగా పాకం ఒక 5-10 మినిట్స్లో అయితే వచ్చేస్తుంది.
మనకి అతుక్కున్న నువ్వులన్నీ రావాలంటే ఒక్కసారి అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఆ వేడి తగిలి ఇవన్నీ ఈజీగా ఇలా అయితే వచ్చేస్తాయి. కొద్దిగా వాటర్ని తడిచేసుకొని ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ nuvvula laddu అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అన్నీ సేమ్ సైజులో ఒకే ప్రాసెస్లో అయితే ఉన్నాయండి. చాలా బాగా వచ్చాయి. Thanks for watching.